హాయ్ అండి, ఒక కస్టమరు బ్లౌజులు ఇచ్చినారు. మూడు బ్లౌజులు ఒకే కస్టమర్దే. ఒక్క దానికి వచ్చేసి ఎల్బో హ్యాండ్స్, రెండు దానిలకు వచ్చేసి 5 ఇంచీలు స్లీవ్ పెట్టమన్నారు. నేను వచ్చేసి మూడు 5 ఇంచులకే కట్ చేసేసినాను. అదే లైనింగ్ కట్ చేసినాం కాబట్టి సరిపోయింది. మెయిన్ పీస్ కట్ చేసింటే ప్రాబ్లం అయ్యేది. ఇంకా ఈ లైనింగ్ కూడా వేస్ట్ కాకూడదు అనేసి నేను ఎక్స్ట్రా లైనింగ్ ఉంటుంది కదా, దాన్ని ఇలా అతికి వేసేసి ఎల్బో హ్యాండ్స్ అనేది చేసేసి ఇప్పుడు బ్లౌజ్ పీస్కి అనేది లైనింగ్ అతికిచ్చేద్దాం. ఇలా రెడీ చేసుకుంటే మనకి వేస్ట్ అయ్యలేదు అమౌంట్. మనం కట్ చేసేటప్పుడే కొంచెం చూసుకొని కట్ చేస్తే ప్రాబ్లం అనేది రాదా కన్నా కస్టమర్ దగ్గర కూడా మాట అనేది రాదు. చూసుకొని కట్ చేసేటప్పుడు జాగ్రత్తగా కట్ చేయాలి. నేను చేసిన ప్రాబ్లం ఎవరు చేయకూడదని ఈ వీడియో పెడుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా మంచి మంచివి వస్తుంటాయి మన ఛానల్లో. Thank you video చూసినందుకు.